హలో
నమస్కారం నరేష్ అన్న.
అన్న నమస్తే, గుడ్ మార్నింగ్.
అబ్బా అన్న, మీ టీవీకి ధన్యవాదాలు అన్న. నెల రోజులు అవుతుంది అన్న కొట్టబట్టి.
అరే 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 కొట్టి కొట్టి ఫోనే ఖరాబ్ అయిపోయింది
వయసు ఇదేమి
అన్న.
అన్నా, నాది రుణమాఫీ కాలేదన్నా.
ఓకే,
లక్ష అరవై వేలు ఉన్నదన్నా. ఈ రెండు లక్షలు చేసిన అని మా సీఎం గారు అంటారు. మన పచ్చి congress,
పచ్చి congress మీరు?
పచ్చి congress అన్న.
ఇప్పుడు ఎండిపోయిందా? ఇప్పుడు ఎండిపోయిన congress అయిందా?
ఎండిపోయిన congress లెక్క చేస్తా
పచ్చి congress ఎంత మంచిగా చెప్తావో, ఇనేటోళ్ళు ఆగమైపోతారు. అరే గింత పచ్చిగా ఉండేటోడు ఎట్లా ఎండిపోయిండని అనుకుంటారు ఇక.
అన్న. అన్న నీ దేవుళ్ళే అన్న దర్శనం అవుతారు కానీ నువ్వు కాలేదన్న. అబ్బా
అన్న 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 మరి పచ్చి congress అయితే నువ్వేం చెప్పాలి? ఏ మా రేవంత్ రెడ్డి బరాబర్ చేస్తాడని గట్టిగా చెప్పాలి.
రెడ్డి బరాబర్ అని ఆయన అంటాను, కానీ శాటలు లేకుండా అవుతాను. మనుషులు అందరినీ మన నరకం ఇబ్బంది పడతారు. ఏంది అసలు ఇట్లా అని అన్న. మనకు పేరు ఒకటి ఏంటంటే రావుల రావుల పడ్డది.
అరే పేరు తప్పే కదా.
ఆ అయితే రావుల రావులు ఎట్లా పడ్డది? బ్యాంకు చుట్టూ అటు మన అగ్రికల్చర్ ఆఫీసర్ చుట్టూ తిరిగి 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 ఇది చెప్తే అసలు నేను ప్రాబ్లం ఏందని మా ఎమ్మెల్యే గారికి చెప్పినాం. ఎమ్మెల్యే గారు చెప్తే ఆయన జేడీ గారికి రాసిండు లెటర్.
రాసిండా?
రాసినాక ఆడికి పోయినా, ఆడిపోతే పైనుంచి ఆర్డర్ ఏం లేదండి అని ఆయన అన్నారు. వస్తే చెప్తాం అన్నారు. డిసెంబర్ తొమ్మిది అన్నారు. డిసెంబర్ తొమ్మిది పోయింది. అక్కడ మన రైతు పండుగ దాంట్లో చెప్పిండ్రు అన్ని ఓకే అని చెప్పి, కానీ ఏ ఒక్కటే అవట్లేదు.
అవును.
ఇంతవరకు పైసలు చూత మాకేం రాలేదండి, మేము అత్త మేము చేయమని వాళ్ళు అంటారు.
మీది ఎక్కడన్నా? ఏ జిల్లా మీది?
మాది భూపాలపల్లి జయశంకర్ జిల్లా అన్న.
భూపాలపల్లి. మరి పండుగ పోలేను వాడికి, రైతుల పండుగకు?
అక్కడికి వాళ్ళు అక్కడ పెట్టింది అన్న, మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ లో.
అదే అదే ఏడబెట్టినా మీ రేవంత్ అన్న కోసం పోతారు కదా మీ పచ్చి congress వాళ్ళంతా.
పచ్చిగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ పరిస్థితి చూస్తే దారుణంగా ఉంటుంది. ఏమైనా మీరు బాగా ఎత్తులు దిగుతారు, ఏమైంది రాలే కట్టుకొచ్చింది.
ఇక మరి పచ్చి congress వాళ్ళే ఇట్లా ఎండిపోతే రేపు ఎట్లా నడవాలి ఇంకా నాలుగేళ్ల పరిపాలన?
ఏం చేస్తామన్నా మన చేతిలో ఏముంటుంది? తన చెప్పేదన్నా కరెక్ట్ గా చేసేయాలి కదా. మనం ఏమంటాం, మన మాటలు అంతటోళ్ళం కాదు కదా.
అంటే మీ మీ ఎమ్మెల్యేని అడిగారా మరి
ఎమ్మెల్యే అయినా అయితే అయితే అంటారు.
ఎప్పుడైతే అట?
అసలు రెండు లక్షల లోపే ఉన్నది మనకు,
రెండు లక్షల లోపు ఉన్నది, రెండు లక్షల పైన వాళ్ళు కూడా అట్నే ఉన్నాయి, ఇంకేం చెప్తలేరు వాటి.
ఏం చెప్పలేదు. అయితే రెండు లక్షలు అయిపోయిందనే మా రేవంత్ రెడ్డి గారు చెప్తూనే ఉన్నాడు. అది అది కరెక్టే లేదు, అదంతా ఉల్టా ముచ్చటే ఉన్నది. అది కథ.
ఓకే.
ఎందుకంటే మీ దృష్టి తీసుకుంటే మీరు కొంచెం గట్టిగా వాదిస్తారు కదా అని ఓ రోజుల కాంచెలు కొట్టుకొని కొట్టుకొని వచ్చిన
అరే అరే అరే
దేవుని దర్శనం.
చేస్తున్నామన్నా చేస్తున్నాము. ఈ అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాలలో ఉంటది ఇక ఆట. ఆ అప్పుడు ఉంటది ఇక వాళ్ళకు, అలా ఏం తీసుకురావాలో తీసుకొద్దాం మనము.
అన్న అన్న
ఆ అసెంబ్లీ టైం వరకు కూడా ఒకవేళ వాళ్ళు ఏం మాట్లాడకపోతే మనం ఏమో ఒక కార్యాచరణ చేసుకోవాల్సిందే.
కానీ మొన్న సుత మరి విడతలో ఇచ్చినాం అంటారు, మళ్ళీ ఇప్పుడు కొందరి సుత పోతే సుత పైసలు పడలేదండి, ఇంకా పైసలు ఇవ్వలేదు.
లిస్టులో వచ్చిన వాళ్ళు కూడా పైసలు పడలే మొన్న.
పర్లే
ఆ కొద్ది మందికే పడ్డాయి, అతి కొద్ది మందికి. నాకు చెప్పిన వాళ్ళ దాంట్లో కొద్ది మందికి పడ్డాయి. ఇప్పుడు గ్రూప్ లో నేను ఇక్కడ లైవ్ లో కూడా అడుగుతుంటే మెసేజ్ పెడుతురు, ఆ మొన్న లిస్టులో వచ్చిన వాళ్ళే పైసలు పడ్డాయి అని అడిగితే కూడా చాలా మంది ఇప్పుడు రాలేవని చెప్పారు.
అన్న అన్న
అన్న ఒకసారి పోల్ పెట్టవా అది? మొన్న నాలుగో విడతలో పేరు వచ్చిన వాళ్ళకు అమౌంట్లు పడ్డాయా అని ఒక పోల్ పెట్టు.
ఏదన్నా అబ్బా నాకు అట్లా పెట్టరాదన్న, నాకు నాకు అది వాట్సాప్ చేయరాదు.
ఆ సరే అన్న నేను చెప్తలే, నేను నిన్నంటలే, నేను మా వాళ్ళకి చెప్తున్నానే.
అయితే అన్న మనది రావణ రావణ అని పడ్డది, మరి మార్కెట్ ఎక్కడ కాదు అని ఎంత ట్రై చేసినా అది ఏమైతే ఫైనాన్షియల్ వస్తేనే లెక్క అంటారు.
ఒక్క సెకండ్ అన్న. నాలుగో విడత రుణమాఫీలో పేరు వచ్చిన రైతులకి డబ్బులు అకౌంట్లో పడ్డాయా, అది ప్రశ్న.
పర్లేదు పర్లేదు పర్లేదు
ఆహా నేను ఇక్కడ ప్రశ్న నిన్న అడుగుతలేనే, ఇక్కడ మా వాళ్ళకి చెప్తున్నా ఒకటి పోల్ పెట్టమని. దాని దాన్ని బట్టి మనకు తెలుస్తుంది కొంతమందికి ఏం జరిగింది ఏందనేది. అయితే ఇప్పుడు రావుల రావులని పడ్డది కదా, ఆ నీది అయిపోతుందిలే అన్న, నీది తప్పేం నీది కాదు కదా అది.
అన్న గదే నాది కాదు కానీ అవ్వట్లేదు.
అదిగా నీ నీ అంటారుగా నీ కర్మకు <laughs> నీ కర్మకు జరిగింది అది.
ఇట్లా నాట్లాంటి వాళ్ళు మిస్టేక్ల వల్ల చాలా మంది
మస్తున్నాయి మస్తున్నాయి. మొన్న చూపించిన కదా నేను ఇట్లా, ఆ
మీరు ఎప్పుడు మీరు ఎప్పుడు చూపిస్తారు, మీరు లైవ్ ఎప్పుడు కంటిన్యూగా చూస్తా
నేను చెప్పిన కదా మొన్న ఇట్లా కొంతమంది పేర్లు తప్పు పడ్డోళ్ళయి, మ్యాపింగ్ వేరే వాళ్ళ పేర్లు పడ్డోళ్ళయి కూడా కాలేవు, అందరికి కలిపి ఐదో విడతలు చేస్తారట అని చెప్పిన.
అన్నా.
అయిపోతుంది అన్న, మీది అయ్యేదాకా మీకు నరేష్ అన్న ఉన్నాడు, అట్లే మీ రేవంత్ అన్న కూడా ఉన్నాడు, అంతే కదా. ఏమనంటే కొంతమంది అంటారు అగో నువ్వు చేస్తావా, నీతో నువ్వు చేపిస్తున్నావా, నీ నీ జేబులోకి వెళ్ళి ఇస్తున్నావా అంటారు. కానీ నేనేమంటా అంటే అరే బాబు ఆ అడిగే వ్యక్తి కావాలి కదా, అడిగేటోడు కావాలి కదా.
కాదు, ఇప్పుడు వాదించే వాదించే వ్యక్తి కావాలి కదా, మాట్లాడే వ్యక్తి కావాలి కదా.
అందరి ఇంట్లో అంటే ఎట్లా నడుస్తుంది?
అట్లా కాదు, ఇప్పుడు మీరు చెప్పే వాయిస్ మీరు మాటలు మీ ఛానల్ తరఫున మస్తు వింటారు, మస్తు మాట్లాడతారు.
ఆ ఎవరైనా ఒకరు ఎత్తుకోవాలి కదా. ఏదైనా ఒక సమస్యను ముందరేయాలంటే ఎవరో ఒకరు ఎత్తుకోవాలి, మంచైనా చెడైనా ముందుకు పోవాలి, ప్రయత్నం చేసి కొట్లాడాలి. మనకి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒక రకంగా ఒత్తిడి తెస్తేనే కదా అన్న జరిగేది, లేకపోతే విడిచిపెడతారు కదా.
అదే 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 మీరు బాగా మాట్లాడతారన్న, మస్తు మాట్లాడతారు.
Thank you thank you అన్న. ఏమైనా తప్పు మాట్లాడుతున్నా?
ఏ తప్పనే ముచ్చట ఎక్కడ, నా వాయిస్ అడగాల్సిన బాధ్యత అది.
ఇంకేమన్నా అంటే బాగా అరే congress వాళ్ళని తిడుతుర్రు అన్నట్టు ఏమన్నా?
తిట్టుడు ఎక్కడన్నా, తిట్టుడు లేడు, ఉన్న విషయం వాదిస్తూనే మనం
ఆ నేను నేను అన్నా నేను ఎంత మంచిగా సభ్య సభ్యతతోనే మాట్లాడతా, ఏమాత్రం పొల్లు పోకుండా.
అవునంతే
ఎందుకంటే మనము ఇంకా రైతుల కోసానికి మాట్లాడుతున్నప్పుడు రైతుల భాషను చెప్పాలంటే చచ్చిపోతారు ఆయనతో.
అంతే అదే
<laughs> నేను మీ మీది కనుక మీరు డైరెక్ట్ నాకు చెవులేస్తారు చూడు, అవి ఇట్లా చెప్తే చచ్చిపోతారు ఈడ. అవి చెప్పొద్దు ఇక, అట్లాంటివి అన నేను.
ఇప్పుడు మీరు మాట్లాడే వాయిస్ కూడా బాగుంటది అన్న, మస్తు మాట్లాడతారు. వాళ్ళు అన్నదే మీరు మాట్లాడతారు, దానిలో మీరు కొత్తగా జోడించి చెప్పేది అయితే ఏం లేదు.
Thank you thank you. ఏం లేదు. అయితే నేను ఇంకా మీరు అన్నయ్య కూడా ఆపుతా నేను, ఓ సరే అట్లా తిట్టకే అంటా నేను, వాళ్ళని తిడితే
ఇక మనంగా తిట్టదా కాదు
ఆ అంటారు కొంతమంది నోరు జారి తిడతారు కదా.
తిట్టే అవసరం ఏముంటుంది అన్న, తిడితే వచ్చేది ఏం లేదన్న.
ఆ ఆ తిట్ట అంటే తిట్టే రకంగా తిట్టాలి, వానికి సురుకు పెట్టే రకంగా పెట్టాలి అట్లా.
ఎట్లా కానీ మనం ఏదో బూతుగా మాట్లాడితే
ఆ ఇప్పుడు బూతులు తిడితే పెద్ద మనుషులం అయిపోతామే కాము కదా.
కాదు కాదు
ఆ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని తిడితే పెద్ద మనుషులు అవుతామా? కాదు కదా. మనకు కావాల్సింది మనం హక్కు, మన పైసలు, మనకి ఇచ్చిన హామీలు మాకు చెయ్యరు అంతే. మనం అడుగుతుంది అదే కదా.
అంతే కదా అన్న, మనకి ఇంకేమన్నా
ఆ నువ్వు తప్పు చేసి ఇప్పుడు మీరు తప్పు చేస్తే వాడిని అడగన్నా లేదా?
అడగాలి కదా
గంతే, అదే పని మనం చేస్తున్నాం.
అంతే. ఇప్పుడు మాతోటి అయ్యే పని కాక మేము మీకు ఏదో
ఆ ఇప్పుడు రైతులు పని కాక కాదు అన్న, ఒక్కొక్క రైతు ఒక్కొక్క నిప్పు కణిక లెక్క, అందరు వెళ్తిరా భస్మమైతారిడా. కానీ రైతులకి ఓల పనులు వాళ్ళకు ఉంటాయి, రోజు వ్యవసాయం పనులు ఉంటాయి, ఇంటికాడ బర్రెలు ఉంటాయి, పాలు విండేది ఉంటుంది, సాయంత్రం మళ్ళా కుదరదు, చాలా మటుకు గడ్డి కోసుకొచ్చేటోళ్ళు ఉంటారు.
అదే అదే అన్న
ఆ మరి పశువులు ఉన్న వాళ్ళకి పశువులు, కోళ్ళు ఉన్న వాళ్ళకి కోళ్ళు, ఇంటికాడ ఏసం పనులు ఉన్న వాళ్ళు ఏసం పనులు, ఇవి కంటిన్యూగా ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ తుకాలు పోసిర్రు.
పూసిండ్రు అన్న పూసిండ్రు.
ఆ తుకాలు పోసిండ్రు, మరి కంటిన్యూగా అన్ని చేసుకోవాలి కదా ఇప్పుడు దున్నుకాలు మళ్ళా.
అదే అదే అన్న,
ఆ మరి ఈ ఈ కష్టంలో ఈ పనులు ఉండంగా పాపం మీ టైం ఒక రెండు రోజులు తీసుకొని ఇక్కడికి రమ్మని, లేకపోతే ఇక్కడ కష్టం ఇక్కడ తిరిగి ఏదో చేద్దామని చూస్తే ఇబ్బందుల పాలవుతాము.
ఇబ్బంది అవుతుంది అన్న, ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే
ఆ ఓల మీద కేసులు అయ్యి వాళ్ళ జైలుకు పోయినా, రేపు ఇంకేదైనా ఇష్యూ అయినా ఇంటికాడ పనులు ఆగమైతాయి, కుటుంబాల కుటుంబాలు ఆగమైతాయి. అట్లా రైతు కుటుంబాలు అంటేనే చాలా చిన్న కుటుంబాలు ఉంటాయి, వాళ్ళు చేసుకుంటే తప్ప గడవదని పరిస్థితి ఉంటది. ఆ వ్యవసాయం చిన్నగా చేసుకున్నా మళ్ళీ బయట పోయి కైకిలు పోతారు, కొంతమంది కూలికి కూడా పోతారు.
మరి ఏం చేస్తాం అన్న, తప్పని పరిస్థితులు ఖాళీ ఉంటే ఏమవుతుంది అన్న?
ఆ పిలిస్తే వాళ్ళకో వీళ్ళకో దునకాలకో దానికో దీనికో అటు ఇటు పోతా ఉంటారు.
ఒకరికొకరు సాటిగా ఒకరికొకరు ఒకరి పని తర్వాత ఒకరికి అట్లా.
ఆ మరి ఒడ్లు ఏ కొడుకు లేకపోతే పత్తేరా దానికి దానికి అటు ఇటు పోతున్నప్పుడు ఏమవుతుందంటే మిమ్మల్ని బాధ పెట్టొద్దు, మిమ్మల్ని రమ్మనొద్దు అని చెప్పి మీ బదులుగా మీ మీ గొంతు బదులుగా నా గొంతు వినిపించాలి, ప్రభుత్వానికి అధికారులకు తెలవాలి, మీ బాధను నేను బయటకు చెప్పాలని నా ఆవేదన అంతే.
అవునన్న, అదే అదే అది కరెక్ట్ అన్న, మీరు మస్తు మాట్లాడతారు, బాగా చెప్తారు, ధన్యవాదాలు అన్న.
Thank you thank you అన్న, thank you.
Okay అన్న, ఇదైతే ఒకసారి అయితే మీరైతే చెప్పండి, ఎందుకంటే అన్ని అయితే అయితే అంటారు కానీ ఏమో ఈ డిసెంబర్ లాస్ట్ అన్నారు.
నేనేమంటారా, ఒక్కడన్నా కాదు అంటేనేమో మనకు అనుమానం ఉంటుండే, ఇక అందరూ అయితే అంటే అదొక నమ్మకం అయిపోయింది.
అదే అయిపోయింది అన్న.
ఆ అందుకే నేను కూడా సరే అధికారులతో మాట్లాడినా ఎమ్మెల్యేలతో మాట్లాడినా ఎవరు చెప్పినా అధికార పార్టీ వాళ్ళు ఏమో అయితే అంటారు, ప్రతిపక్ష పార్టీలు ఏమో మేము చేపిస్తాం అంటారు, అయ్యేదాకా ఇడిచిపెట్టమంటారు.
అదే అదే అదే
కాబట్టి అది నమ్మకం మనకి. ఓకేనా అన్న?
ఓకే ఓకే అన్న, thank you అన్న, ఇస్తాను.
ఓకే, thank you అన్న, నమస్తే.